ఇదైతే నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఆయిల్ అయితే మాత్రం ఎక్కువే ఉండాలి. ఇది టమాటోది ములిగే వరకు అయితే ఉండాలి. ఎందుకంటే ఆయిల్ తక్కువైంది అనుకోండి నిల్వ ఉంటుంది కదా, మళ్ళీ పాడైపోద్ది, పైన బూజు పట్టినట్టు అలా అయిపోద్ది అనమాట. టమాటా టమాటా పికిల్ అయితే అయిపోయిందండి.
టమాటోస్ అయితే క్లీన్ చేసుకొని బాగా తుడిచేసి ముక్కలు అయితే కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలను అయితే ఒక క్యాన్లోకి తీసుకొని కొంచెం
ముక్కలు ఉన్నాయి కదండి కట్ చేసినవి, ఇవన్నీ ఒక క్యాన్లోకి తీసుకోవాలి. ఇవి తీసుకున్నాక అందులో కొంచెం అదే గల్లుప్పు అంటారు కదా, ఆ గల్లుప్పు కొంచెం పసుపు వేసి టూ డేస్ అయితే ఉంచాలి. ఇవైతే ఫైవ్ కేజెస్ అనమాట టమాటో. గల్లుప్పు అయితే వేసుకుందాం టమాటోలో వేసేంత ఆ గ్లాస్తో వేసామండి. కొంచెం పసుపు,
టూ స్పూన్స్ పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకొని కల్లుప్పు ముక్కలు ఇవన్నీ కలిపేసి ఒక టూ డేస్ అయితే పక్కన పెట్టుకోవాలి. టూ డేస్ పోయాక ముక్కలు సపరేట్ చేసి ఎండలో అయితే ఆ ముక్కలు ఎండే వరకు అయితే ఒక టూ త్రీ డేస్ పడుతుందండి ఎండ కాసి ఎండగాని కాస్తే. అయితే ఆ రోజు అయితే మేము షూట్ చేయలేదండి, మేమైతే ఊర్లో లేము. మా మరదలు వాళ్ళకి అప్పచెప్పేసి మేమైతే ఊరు వెళ్ళాము. మేము వచ్చేసరికి అయితే మా మరదలు వాళ్ళు ఎండబెట్టేసి ఎండబెట్టేసి మాకైతే పంపించారు.
పెట్టేసి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to smiley Pranu vlogs. మేమైతే టమాటా పికిల్ అయితే పెట్టాము. ఇదైతే త్రీ డేస్ అవుతుందన్నమాట. Tomatoes salt cut tomatoes cut చేసుకొని
టమాటా ముక్కలు రసము వేరు వేరు చేస్తాం కదండి, ఆ రసంలో చింతపండు అయితే వేసి నానబెట్టేసాము.
టమాటోస్ తొక్కలు ఉంటాయి కదా, అవి సపరేట్గా ఎండబెట్టుకొని జ్యూసీ కూడా కొంచెం వన్ డే అలా ఉంచుకున్నాం అనమాట. ఉంచుకున్నాక ఇది త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఇవి బాగా ఎండిపోయి టమాటోస్ తొక్కలు అవి ఇవి కలిపి గ్రైండ్ అయితే చేసాము. మేమైతే గ్రైండ్ అవన్నీ చేసేటప్పుడు అయితే మాత్రం
అదే చెప్పాను కదండి ఊరెళ్ళామని మా మరదలు వాళ్ళకి అప్పచెప్పేసి, అందుకనే షూట్ చేయలేదు అవి ఎండబెట్టేటప్పుడు అయితే.
కొంచెం
కొంచెం మెంతి పౌడర్ వేసి అయితే గ్రైండ్ అయితే చేసుకున్నాం, చింతపండు ఇవన్నీ కలిపేసి.
గ్రైండ్ ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. ఇదైతే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఒకటి ఒకసారి ట్రై చేయండి.
ఇటు నుంచి వీటికైతే ఏంటి పోపులు, కొంచెం ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం తీసుకున్నామండి. దీనికైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే వాడతామండి మేము. నువ్వుల నూనె వేసుకోవచ్చు, కాకపోతే మేమైతే గ్రౌండ్ నట్ ఆయిలే వాడతాము. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం. వన్ కిలో పడుతుందండి ఇదైతే, ఫోర్ కేజీస్ టమాటోస్. మేమైతే ఒకసారి తాలింపు వేసేసుకొని నిల్వ ఉంచుకుంటామండి. ఆయిల్ అన్నీ ఒకసారి వేసుకొని. కొంతమంది అయితే మామూలుగా ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసి ఇది తాలింపు వేసుకుంటారు. మేమంటే మా సిస్టర్ వాళ్ళందరికీ పంపించాలి కదా, అందుకనే తాలింపు వేసేసి అందరికి కొంచెం కొంచెం పంపిస్తాను అనమాట. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు, ఆవాలు కొంచెం, పోపులు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎండుమిర్చి ఇవన్నీ కొంచెం వేగే వరకు కొంచెం వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. హైలో పెట్టామనుకోండి ఇవన్నీ మాడిపోతాయి అన్నమాట. ఆవాలు ఇవన్నీ వేసాం కదా పోపులు అవి. ఆయిల్ అయితే ఫస్ట్ వేసేస్తాం కదండి, మేమైతే ఇలాగే చేసుకుంటాం ఆయిల్ ఆయిల్తోనే. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం మామూలుగా టమాటా ఇవన్నీ గ్రైండర్లో వేసేసుకొని కొంచెం కొంచెం ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటారనమాట. మేము నేనైతే మాత్రం ఇలాగే చేస్తాను.
ఒకసారి ఆపు. ఇప్పుడైతే టమాటా అది
ఇప్పుడైతే టమాటా అది రుబ్బుకున్నాం కదండి, అందులోనే చిల్లీ పౌడర్ అయితే వేసామండి. నేనైతే చెప్పడం మర్చిపోయాను, చిల్లీ పౌడరు చింతపండు నేను ముందైతే చెప్పడం మర్చిపోయాను. చిల్లీ పౌడర్ అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పట్టిందండి దీనికి.
ఇదైతే నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఆయిల్ అయితే మాత్రం ఎక్కువే ఉండాలి, ఇది టమాటోది ములిగే వరకు అయితే ఉండాలి. ఎందుకంటే ఆయిల్ తక్కువైంది అనుకోండి నిల్వ ఉంటుంది కదా, మళ్ళీ పాడైపోద్ది, పైన బూజు పట్టినట్టు అలా అయిపోద్ది అనమాట. టమాటా టమాటా పికిల్ అయితే అయిపోయిందండి. అయితే బాగా చల్లారాక వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాక ఒక టూ డేస్ పోయాక అయితే చాలా బాగుంటుంది అన్నమాట పచ్చడి. ఇవి ఆయిల్ ఇవన్నీ ఇంకుతాయి కదా. ఇందాకైతే చాలా ఆయిల్ ఉన్నట్టుంది కదా, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఆయిలే కనిపించట్లేదు చూసారా.
పెద్ద ఉల్లిపాయలు
వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను, పచ్చి వెల్లుల్లిపాయలు అన్నమాట. ఒకటి చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈ వెల్లుల్లిపాయ అయితే, అందుకే కట్ చేసి వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.